Hello Friends, మనందరికీ వ్యోమగాములు అంటే గుర్తుకొచ్చేది అంతరిక్షంలో తేలియాడే దృశ్యం. కాని మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఆ వ్యోమగాములను అంతరిక్షంలో రక్షించే తెల్లటి సూట్ గురించి? అది కేవలం ఒక సూట్ కాదు, అది ఒక చిన్నపాటి అంతరిక్ష నౌక. మీరు విన్నది నిజమే. ఈ సూట్ ఖరీదు అక్షరాలా $12 మిలియన్, అంటే మన భారతీయ రూపాయల్లో సుమారు 105 కోట్లు. ఏంటి అంత ఖరీదా అని ఆశ్చర్యపోతున్నారా? ఈ సూట్ అందించే రక్షణ గురించి తెలిస్తే ఆశ్చర్యపోతారు. అంతరిక్షంలో ఉష్ణోగ్రత 120 డిగ్రీల సెల్సియస్ నుండి -151 డిగ్రీల సెల్సియస్ వరకు మారుతూ ఉంటుంది. అంతటి భయంకరమైన ఉష్ణోగ్రతల నుండి ఈ సూట్ వ్యోమగాములను కాపాడుతుంది. ఈ సూట్ లోపల మనకు భూమి మీద ఉన్నట్లే వాతావరణం ఉంటుంది. ఆక్సిజన్, నీరు, కమ్యూనికేషన్ సిస్టంతో పాటు వ్యోమగాములకు అవసరమైన ఆహారం కూడా ఇందులో ఉంటుంది. ఈ సూట్లో సెన్సార్లు ఉంటాయి. ఇవి వ్యోమగామి గుండె పనితీరు, రక్తపోటు వంటి ఆరోగ్య వివరాలను నిరంతరం పర్యవేక్షిస్తూ ఆ సమాచారాన్ని భూమిమీద ఉన్న అంతరిక్ష పరిశోధన కేంద్రానికి పంపిస్తాయి. వ్యోమగాములు వేసుకునేవి మూడు రకాల సూట్లు ఉంటాయి. ఒకటి లాంచ్ అండ్ ఎంట్రీ సూట్. ఇది వ్యోమగాములు రాకెట్లోకి వెళ్లేటప్పుడు, తిరిగి వచ్చేటప్పుడు ధరిస్తారు. రెండోది స్పీడ్ సూట్. ఇది అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో వేసుకుంటారు. మూడోది ఎక్స్ట్రా వెహిక్యులర్ యాక్టివిటీ సూట్. దీన్ని అంతరిక్షంలో నడిచేటప్పుడు ధరిస్తారు. మనమిప్పుడు మాట్లాడుకుంటున్నది ఈ చివరి సూట్ గురించే. ఈ సూట్ మొత్తం 14 పొరలతో ఉంటుంది. ఉష్ణోగ్రత నియంత్రణ, ప్రెషర్ బ్యాలెన్స్, రేడియేషన్ రక్షణ వంటి పనుల కోసం ఈ పొరలను ఉపయోగిస్తారు. ఈ సూట్లలో వ్యోమగామి శరీరం వేడెక్కకుండా కాపాడటానికి ఒక ప్రత్యేకమైన కూలింగ్ సిస్టమ్ ఉంటుంది. దీనిలో వాటర్ ట్యూబులు అమర్చి ఉంటాయి. ఇవి శరీర ఉష్ణోగ్రతను నియంత్రించి వ్యోమగామికి చల్లగా ఉండేలా చూస్తాయి. కాబట్టి ఈ సూట్ కేవలం దుస్తువు కాదు, అది వ్యోమగాముల ప్రాణాలను కాపాడే ఒక అద్భుతమైన సాంకేతిక పరిజ్ఞానం. మానవ మేధస్సుకు ఇది ఒక గొప్ప నిదర్శనం. మన భారతదేశంలో కూడా ఇలాంటి సూట్లను తయారు చేయాలని ISRO శాస్త్రవేత్తలు నిర్ణయించుకున్నారు. మీకు అంతరిక్షం గురించి ఇంకా ఏమైనా ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.